Hi friends, I'm Bhagya. Welcome to our channel. Idli, dosa, puri, chapati లేకపోతే రైస్ దేనిలోకైనా కానీ టేస్ట్ అదిరిపోయే కొత్తిమీర చట్నీ కొంచెం different ga ఎలా చేయాలో చూద్దాం. కొత్తిమీర చట్నీకి మనకి మెయిన్గా కావాల్సినవి పచ్చిమిర్చి, టమాటా, అలాగే కొత్తిమీర కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. అలాగే ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను. ముందుగా టమాటా, పచ్చిమిర్చి వాటన్నిటిని శుభ్రంగా కడిగించుకొని తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. తర్వాత మన చట్నీ క్వాంటిటీకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు చిన్న గంటలు ఆయిల్ వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేసైనా వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఇలా కూడా వేసుకోవచ్చు. తర్వాత టమాటా ముక్కల్ని నాలుగు ముక్కల్లాగా కోసి వేసుకోవాలి. ఇలా అయితే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. కొత్తిమీర చట్నీ టమాటా లేకుండా కూడా చేయొచ్చు, ఓన్లీ పచ్చిమిర్చితో. కానీ ఇలా టమాటా కొంచెం ఎక్కువ వేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుంది. తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అలా ఒకసారి మొత్తం కలదిప్పుకొని తర్వాత పల్లీలు వేసుకోవాలి. చట్నీ పట్టే ముందైనా వేయించిన పల్లీలు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇలా టమాటా పచ్చిమిర్చి ఉడికేటప్పుడు పల్లీలు వేసుకోవచ్చు. ఇలా పల్లీలు వేయటం వల్ల పచ్చిమిర్చి కొంచెం మంటగా ఘాటుగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ మంట అనేది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. చట్నీ కమ్మదనంగా కూడా ఉంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత గెంటెతో అలా ఒకసారి కలదిప్పుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే పచ్చిమిర్చి టమాటా కొంచెం మగ్గాయి అనమాట. ఇంకా పూర్తిగా మగ్గాలి పచ్చిమిర్చి అనేవి, అప్పుడే మనకి చట్నీ టేస్టీగా ఉంటుంది. తర్వాత టమాటా పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత ఇక చూడండి, టమాటాలో నీరు కూడా అనేది బయటకు వచ్చేసి బాగా మగ్గిపోయింది. ఇక ఈ టైంలో మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అనేది చట్నీలో ఎప్పుడైనా లాస్ట్లో అలా వేసుకోవాలి, ఎందుకంటే అందులో ఉన్న విటమిన్స్, మినరల్స్ అనేవి బాగా ఉడికిపోయినప్పుడు అందులోంచి బయటకు వెళ్ళిపోతాయి కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకొని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. కొత్తిమీరని ఇలా లాస్ట్లో వేసి లైట్గా వేయించడం వల్ల కొత్తిమీర టేస్ట్ అనేది చట్నీకి చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇక ఇప్పుడైతే చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. కొత్తిమీర కూడా గ్రీనిష్గా అలాగే ఉంది. ఎక్కువ ఉడికించామనుకోండి అది కలర్ కూడా మారిపోతుంది.
మొత్తం ఇలా ఉడికాయి అనుకున్న తర్వాత ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. తర్వాత ఏడెనిమిది ఎల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. తర్వాత చింతకాయ చట్నీ ఒక స్పూన్ వేసుకున్నాను నేను ఇక్కడ. చింతకాయ చట్నీ లేని వాళ్ళు చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతకాయ చట్నీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇలాంటి చట్నీలు. తర్వాత మిక్సీ పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు. నేను మామూలుగా ఇప్పుడే అలా వేసి ఉంచానన్నమాట. వేడిగా చింతకాయ చట్నీ అనేది కూడా అందులో ఉడికిపోతుంది. తర్వాత ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కూడా అలా ఆన్ చేసి అలా వదిలేయకూడదు. అలా వదిలేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది చట్నీ. అలా ఒకసారి ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేసి ఎమ్మటే అలా ఐదారు సార్లు తిప్పుతూ ఉంటే మనకి రోట్లో దంచినట్లుగా కచ్చాపచ్చాగా ఉంటుంది చట్నీ అనేది. తర్వాత టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఇక లాస్ట్లో ఏం చేయాలంటే పచ్చి కొత్తిమీర అనేది కొంచెం వేసుకోవాలి. ఇది చాలా టేస్ట్ని ఫ్లేవర్ని కూడా ఇస్తుంది చట్నీకి. ఇక మిక్సీ పట్టిన తర్వాత అయితే చూడండి చట్నీ అనేది రోట్లో దంచినట్లే ఉందన్నమాట. కొత్తిమీర అనేది కూడా మనకి కనిపిస్తూ ఉంది, పచ్చిమిర్చి అవన్నీ తొలకల్లాగా. ఇలా ఉంటే మనకి బాగుంటుంది తినేటప్పుడు. ఇక ఈ చట్నీకి అయితే ఏ పోపు అవసరం లేదనమాట. డైరెక్ట్గా రైస్లో కానీ టిఫిన్స్లో కానీ వేసుకుని తినొచ్చు. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇక టేస్ట్ అదిరిపోతుంది. కాకపోతే కొంచెం తాలింపు కావాలి అనుకున్న వాళ్ళు ఒక స్పూన్ వేసి పోపు గింజలు వేసి తాలింపు కూడా వేసుకోవచ్చు. ఇక ఈ చట్నీ అయితే ఇడ్లీలో కానీ దోశలో కానీ చపాతీ, పూరి, ఏ టిఫిన్లోకైనా బోండాల్లో కానీ చాలా బాగుంటుంది. అలాగే రైస్లోకి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఓకే అండి, మరి నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో పైన మీ అమూల్యమైన కామెంట్ తప్పకుండా చేయండి. అది గుడ్ అయినా బ్యాడ్ అయినా పర్వాలేదు, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. వేరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thank you, bye.